అసలు పుణ్యం అంటే ఏమిటి? ఎందుకు తీసుకొచ్చారు ఈ పుణ్యం అనేటువంటి భాషని? ఏం చేస్తే పుణ్యం వస్తుంది? మీ ఛానల్ ద్వారా ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ పెద్దవాళ్ళు దీని గురించి డిస్కషన్ చేశారండి?
లేదు, చెప్పలేదు సార్, నిజంగా చెప్పలేదు.
ఏం చేస్తే పుణ్యం వస్తుంది?
ఎదుటివాడికి ఏమైనా హెల్ప్ చేసామనుకోండి, అది పుణ్యం, అదే కాదు మంచి రాదా?
ఏ చేయకపోతే రాదా? చెయ్యాలందా? అసలు పుణ్యం అంటే ఏంటది? ఎందుకు వస్తుంది? అది ఎవరెవరికి చెందుతుంది? ఏదో చెప్తారు కొంతమంది. మొన్న ఈ మధ్యలో మగవాడు చేసిన దానికి ఆడవాడికి సుఖం వస్తుంది, ఆడవాడు చేసిన దానికి ఎవరికి రాదు, ఇవన్నీ ఏదో చెప్తా ఉన్నారు. మీ ఛానల్లో వచ్చారని నాకు తెలియదు. దీని గురించి నేను చాలా బట్టి ఒక 20 సంవత్సరాలు బట్టి నేను ఆలోచిస్తా ఉన్నాను. అసలు పుణ్యం అంటే ఏమిటి? ప్రతి ఒక్కళ్ళు గుళ్ళోకి పోతే, దేవాలయానికి పోతాను, లేకపోతే నలుగురు కూర్చున్నప్పుడు కొంచెం మాట్లాడుకునేటప్పుడు, మహానుభావుడురా ఎంత పుణ్యం సంపాదించుకున్నాడురా, ఎంత వచ్చిందిరా ఆయనకి మహానుభావుడు అంటారు. అది ఏమిటయ్యా అని చెప్పి అడిగితే ఎవరు చెప్పలేకపోతున్నారు. అసలు ఏమిటి పుణ్యం అంటే, ఎక్కడుంది, అది దేనికి వస్తుంది అనేటువంటికి సమాధానం లేదు. ధర్మాన్ని పాటించేటువంటి వాడు పుణ్యం, దానం చేసినంత పుణ్యం వస్తుంది అంటే, అంటే నువ్వు ఎన్ని పాపాలు చేసినా కానీ ఆ దానం చేసేస్తే నీ పాపాలు పోయి పుణ్యం వస్తుందా? కాదు. నీ తల్లిదండ్రులు నీకు జన్మనిచ్చి భూమి మీద ఆమె 9 నెలలు మోసి రక్తంతో ఆ పేగు తెంచుకొని తను కష్టపడి భూమి మీదకి తీసుకొచ్చిన తర్వాత నిన్ను ఎంత కష్టపడి సాకి ఏలు పట్టుకొని నడిపించి గోరుముద్దలు తినిపించి తను తినకపోయినా కానీ నీ కష్టాన్ని మొత్తం కూడా తల్లిదండ్రులు చూసుకుంటూ నిన్ను సమాజంలో ఒక్క వాణిగా తీర్చిదిద్దిన తర్వాత ఆ తల్లిదండ్రుల్ని మర్చిపోవటమే నీకు చేసినటువంటి కర్మ ఫలితం, పాపం. ఇక పుణ్యం, తల్లిదండ్రులు చూసినంత మాత్రాన్నే పుణ్యం వస్తుంది అని చెప్పినటువంటి భావన మా బోటోళ్ళు చెప్తారు. తల్లిదండ్రులు చూసినంత మాత్రానే పుణ్యం వస్తుంది అనేటువంటి కన్నా అది ధర్మం, పుణ్యం కాదది. నీ విద్యుత్ ధర్మం. నీ తల్లిదండ్రులు నీకు జన్మనిచ్చినందుకు నువ్వు చేయవలసినటువంటి ధర్మాన్ని పాటించావు, అది పుణ్యంగా విశదీకరించి చెప్తా ఉన్నాను. లేదు, ఒక అడుక్కునేటువంటి వాడికి అడుక్కునేటువంటి వాడా తెలుసుకొని మనము రూపాయి ఇవ్వట్లేదు. అక్కడ కూర్చుంటున్నాడు భిక్ష వెతుక్కు, మనం జేబులో డబ్బులు ఇస్తున్నాం. ఎలా ఇస్తున్నాము? అయ్యా దానం చేయము, మీకు పుణ్యం వస్తుంది అంటున్నాడు.
అవును.
మీరు దానం చేస్తే మీకు పుణ్యం వస్తుందయ్యా అంటున్నాడు. ఎందుకంటున్నాడు? వాడు ఆర్థికంగా మన దగ్గర డబ్బులు తీసుకోవటానికి అంటున్నాడు. కానీ ఆ పుణ్యం అంటే ఏమిటో వాడికి తెలియదు, మనకేం వస్తుందో తెలియదు. మన జేబులోంచి డబ్బులు ఇస్తున్నాం, పోనీ తెలుసుకుంటున్నావా వాడు ఎటువంటి వాడు, ఏ వ్యక్తికి ఇస్తున్నావని? సమయం లేదు. నాకు పుణ్యం వస్తుంది అనగానే వెంటనే జేబులో నుంచి రూపాయి వేయవలసినటువంటి వాడు 10 రూపాయలు తీసి వేసేస్తున్నాడు అంతే.
అవును. అవునండి.
అంటే ఒక రూపాయికైతే ఒక పుణ్యమును, 10 రూపాయలకైతే ఒక పుణ్యము, 100 రూపాయలకైతే ఒక పుణ్యము, తర్వాతనేమో వాడికి భోజనం పెడితే ఒక పుణ్యము, టిఫిన్ పెడితే ఒక పుణ్యము, ఇంకో రూపాయి వాడికి ఏదైతే ఎక్కువ కనుక ఇస్తే ఎక్కువ వస్తుంది కావాలి, మనం ఎక్కువ ఎంత ఇస్తే అంత పుణ్యం వస్తుంది. అది ఎవరన్నారు? వాడన్నాడు. అది ఎందుకు? వాడు అవసరం.
నిజమండి అది. అంటే డబ్బులు పెట్టి
100%కి 200% నిజమే. ఏ అతనికి ఇవ్వనందువల్ల మనకేమైనా పాపం వస్తుందా? పోనీ మనం ఏమైనా చెప్పగలుగుతామా? అరే నువ్వు నీ ధర్మాన్ని పాటించకుండా నువ్వు ఇక్కడ కూర్చున్నావురా, నలుగురు దగ్గర డబ్బులు వసూలు చేసుకోవడానికి, నీ కాలు చెయ్యి బాగానే ఉంది, నువ్వు ఏదో ఒకటి వ్యాపకం చేసుకుని నీ తల్లిదండ్రులు, నీ బిడ్డలను, నీ భార్యను మొత్తాన్ని నువ్వు పాటించవచ్చు కదా నీ ధర్మాన్ని. మరి నువ్వు ఇక్కడ అడుక్కుంటున్నావు, ఎందుకు అడుక్కుంటున్నావు? నీ బట్టలు లేవా చెప్పు, నేను తీసుకెళ్తాను, నీ గుమస్తాగా ఉంచుతాను, ఎక్కడైనా కానీ చేస్తావంటే, అయ్యా నా వల్ల కాదు, నేను దీనికి అలవాటు పడ్డాను.
రాడు. అవును.
ఎందుకు వస్తాడు? నువ్వు ఇస్తే రా, సాయంత్రానికి ఎంత ఇస్తావు? 200 రూపాయలు ఇస్తావు. వాడు ఉదయం నుంచి తీసుకుంటే ఈ పుణ్యం అనేటువంటి మాటను వాడి వాడు ఎంతో సంపాదించుకుంటున్నాడు ఆ భాషను వాడి.
గురుగారు అసలు పుణ్యం అంటే ఏంటి చెప్పండి సార్, చాలా టెన్షన్గా ఉంది.
లేదు లేదు, పుణ్యం అంటే ఏమీ లేదు. నువ్వు చేసేటువంటి సనాతన ధర్మమే నీ పుణ్యం. నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో అదే పుణ్యం. నువ్వు ఏదైతే పాటించాలనుకుంటున్నావో, నీకు పూర్వం మన పెద్దలు ఏదైతే గ్రంథాల్లో మనకి ఏదైతే చేశారో, ఇలా నడవడిగ్గా ఇలా ఉంది, ఇలా చెయ్యండి, ఆ ధర్మాన్ని పాటించటమే నీ పుణ్యం.
అవునా?
ఎక్కడ లేదు ఈ జన్మలోకి ఈ పుణ్యం అనేటువంటి పరలోకాల్లో పోతే మనం ఏదో ఇంద్రుడి దగ్గరికి పోయి మనం ఏదో డ్యాన్స్ చేస్తాము, లేదా అక్కడ కూర్చోబెడతాడు ఇంద్రలోకంలో స్వర్గలోకంలో కూర్చోబెడతాడు. ఈ కట్టే కాలిపోయినప్పటికీ నువ్వు ఎక్కడికి వెళ్తావయ్యా? నాకు అర్థం కాదు. ఇంకా నీకు పుణ్యం ఏంటి? ఈ జన్మలో లేనటువంటి పుణ్యం పరలోకాల్లో ఏమొస్తుంది? ఎవరు చూస్తారు? నిన్ను ఎవరు పలకరిస్తారు? ఇక్కడే నిన్ను పలకరిస్తారు. ఏదైనా చేస్తే ఏం చేయాలి? నీ ధర్మాన్ని పాటించాలి.
ఏం కదా.
నీ పుట్టిన తర్వాత నువ్వేం చేయాలి? నీకేం తల్లిదండ్రులు ఇచ్చారు? నీ సంస్కారం ఎవరు ఇచ్చారు? నీ గురువు గారు ఏమి ఇచ్చారు? నీకు పెద్దలు ఏమి ఇచ్చారు? ఇది నువ్వు చేస్తున్నటువంటి సనాతన ధర్మంలో నీకు వచ్చేటువంటిది పుణ్యం.